SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ పరిసరాల్లో అభివృద్ధి విస్తరణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పనులు భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు ఉద్దేశించినవని రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. రాజన్న ఆలయం భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలిచేలా అభివృద్ధి చేయాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి అని ఆయన స్పష్టం చేశారు. వేములవాడ రాజన్న ఆలయ గెస్ట్హౌస్లో మీడియాతో మాట్లాడిన ఆది శ్రీనివాస్ గారు విస్తృత వివరాలు వెల్లడించారు. వేములవాడ రాజన్న అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో కృషి చేస్తున్నారు. మొత్తం 150 కోట్ల రూపాయలతో ఆలయ విస్తరణ, రోడ్డు వెడల్పు పనులు, భక్తుల వసతుల ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే 47 కోట్లతో రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఆది శ్రీనివాస్, వేములవాడ శాసనసభ్యులు తెలిపారు. శృంగేరి పీఠాధిపతుల సూచనలు, శాస్త్రపరమైన మార్గదర్శకాలు అనుసరిస్తూ రాజన్న ఆలయ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, మండపాల నిర్మాణం, స్తంభాల ఏర్పాటు వంటి పనులు భారీ యంత్రాలతో జరుగుతున్నందున భక్తుల భద్రత కోసం ప్రత్యామ్నాయంగా భీమేశ్వర ఆలయంలో దర్శన ఏర్పాట్లు చేశారు. భీమేశ్వర ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా 3 కోట్ల 40 లక్షల రూపాయలతో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాం అన్నారు ఆది శ్రీనివాస్. ఆలయ విస్తరణ సమయంలో భక్తులు రాజన్న దర్శనం సౌకర్యవంతంగా పొందగలుగుతారు. వేములవాడ పట్టణ ప్రజలు, కేంద్రమంత్రి బండి సంజయ్, ఆలయ పరిరక్షణ సమితి సభ్యులు ఇచ్చిన సూచనలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందని ఆది శ్రీనివాస్ వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ, రాజన్న ఆలయ అభివృద్ధి ఎవరి వ్యక్తిగత ఎజెండా కాదు, ఇది రాజన్న భక్తుల ఎజెండా అని చెప్పారు. ఇల్లు కట్టేటప్పుడు ఇంట్లోనే ఉంటామా అని ఒకసారి ఆలోచించండి. భక్తుల కోసం ఎవరైనా ఇచ్చే సూచనలన్నీ గౌరవిస్తాం. భక్తుల భద్రత, విశ్వాసం మాకు ముఖ్యమైనవి అని ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు.
ఆలయంలో సుమారు 64 నుండి 70 పిల్లర్లతో మండపాలు నిర్మించనున్నట్టు ఆయన తెలిపారు. ఈ పనులు పూర్తయిన తరువాత ఆలయ దర్శనాలు మరింత విశాలంగా, సౌకర్యవంతంగా మారనున్నాయి. ఇక భక్తుల మధ్య ప్రచారంలో ఉన్న రాజన్న ఆలయం బంద్ అనే వార్తలు పూర్తిగా అవాస్తవమని ఆయన ఖండించారు. ఆలయంలో నిత్యపూజలు, ఏకాంత సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయని తెలిపారు. రాజన్న ఆలయంలో ఎలాంటి ఆంక్షలూ లేవు. నిత్యపూజలు జరుగుతున్నాయి. భక్తుల సేఫ్టీ కోసం మాత్రమే తాత్కాలికంగా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేశాం అన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధి పనులు భక్తుల ఆశీర్వాదాలతో ప్రభుత్వ పర్యవేక్షణలో వేగంగా సాగుతున్నాయి. భక్తుల విశ్వాసం, ఆలయ చరిత్ర, ఆధ్యాత్మికత తరతరాలపాటు నిలిచేలా ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంటోంది. వేములవాడ రాజన్న అభివృద్ధికి ₹150 కోట్ల. భక్తుల సేఫ్టీ కోసం భీమేశ్వర ఆలయంలో ప్రత్యామ్నాయ దర్శనాలు. రాజన్న ఆలయం బంద్ కాదు, నిత్యపూజలు యథావిధిగా కొనసాగుతున్నాయని, భక్తుల సూచనలు గౌరవిస్తామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. బ్యూరో రిపోర్ట్, వేములవాడ నుంచి SPURTHI INDIA NEWS.
ఈరోజు మీరు స్వయంగా చూసిండ్రు. ఒకవైపు వాళ్ళ అనుమానాలు, దర్శనాలు నిలిపివేసారు, బంద్ చేసిండ్రు. అంటే మీరందరూ స్వయంగా చూసిండ్రు, దర్శనాలు కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్త మీరు ప్రాచీన కాలం నుండి భీమేశ్వర ఆలయం కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం. అంటే ఇప్పుడు మనం పనులు చేసేటప్పుడు ఇంతకుముందు చెప్పిన 120 నుంచి 150 ఫైల్స్ గుంతలు తవ్వాలి, 64 నుంచి 70 పిల్లర్లు లేపాలి, వాటిపైన అన్నిటి మండపాలు కట్టాలి. ఆ సమయంలో భక్తుల సేఫ్టీ ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండడానికి కోసం ఆ సమయంలో నిర్ణయం తీసుకుంటే భక్తులు స్వయంగా చూసినప్పుడు కూడా అర్థమయ్యేటువంటి సందర్భంలో వచ్చిన భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఇంత దూరం వచ్చిన స్వామివారి దర్శనం కలగాలని చెప్పని కోరుకున్న వారి కోసం కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినామని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దయచేసి మా ఈ అంశాన్ని గమనించవలసిందిగా మిమ్మల్ని, భక్త జనవాళ్ళని కోరుతా ఉన్నాం. ఈరోజు ఆలయం అనేది బంద్ ఉండదు, ఆలయం అనేది మూసివేత ఉండదు. ఆలయం యథావిధిగా పూజా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. దర్శనాలకు సంబంధించి పనులు జరుగుతున్న వేళ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేము అనేటువంటి పరిస్థితి కలిగిన రోజు ఏ విధంగా బయటకు పోతామో ఆ సందర్భంలో మాత్రమే ఇప్పుడు వచ్చిన వారికి అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. ఏదైతే 120 నుంచి 150 ఫైల్స్ గుంతలు తవ్వి అండర్ గ్రౌండ్లో గట్టి దరి వచ్చేంత వెళ్ళేటువంటి సందర్భంలో కానీ పెద్ద పెద్ద మిషనరీస్ ఉండి పిల్లర్స్ లేపినప్పుడు కానీ స్లాబ్లు వేసినప్పుడు కానీ అక్కడ పరిస్థితి లేనప్పుడు అందులో పోలేని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం వచ్చిన భక్తులకు ఆల్టర్నేటివ్ భీమేశ్వరాలు ఏర్పడేసినాం. అంతవరకు ఈరోజు మీరు చూసారు, ఈరోజు అక్కడ పనులు ఏం లోపల జరుగుతలేవు కాబట్టి భక్తులు దర్శనం చేసుకున్నారు. వాళ్ళకి ఈరోజు ఒక ధర్నానా లేకపోతే వాళ్ళకు రిప్రజెంటేషన్, వాళ్ళకు భక్తుల ఆలోచనకు అనుగుణంగా భక్తుల విశ్వాసాన్ని కల్పించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా మా వాళ్ళు చూపించారు ఈ రోజు జరుగుతుందని చెప్పండి. ఇక్కడ దయచేసి భక్త జనాలు గమనించబడను, ఆలయ విస్తీర్ణ పనులు జరిగే క్రమంలో, ఆలయ అభివృద్ధి జరిగే క్రమంలో వచ్చేటువంటి ఇబ్బంది ఉన్నటువంటి సందర్భంలో మీకు భీమేశ్వర ఆలయంలో దర్శన భాగ్యాన్ని కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేసింది. దయచేసి ఈ అంశాన్ని గమనించవలసింది నీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.